నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారు బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథం పదహారవ అధ్యాయం రెండవ చరణం. నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారం ఏదియూ లేదని యెహోవాతో నేను మనవి చేయుదును అని భక్తుడు మాట్లాడుతున్నాడు. ప్రభునందు ప్రియులారా, నీకంటే నాకు క్షేమాధారం ఏదియూ లేదు అంటున్నాడు దావీదు. మన క్రియలను బట్టి కాదు కానీ తన దయ చొప్పున మనకు సమస్తాన్ని ఆయన దయచేస్తూ ఉన్నాడు కదూ. ఒక చిన్న స్టోరీ చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. ఆ స్టోరీ ఏమిటంటే, ఒక ధనవంతుడైన రోమిని దగ్గర మార్సిలాస్ అనే ఒక నమ్మకమైన సమర్థుడైన ఒక బానిస ఉండేవాడు. ఆయనకు ఆ రోమియుడికి ఒక కుమారుడు కూడా ఉండేవాడు. ఆ కుమారుని ప్రవర్తన వలన తండ్రి ఎంతో విసిగిపోతూ ఉండేవాడు. మాట వినేవాడు కాదు ఆ రోమీయుడు యొక్క కుమారుడు. ఈ బానిస అయితే ఈ యజమాని ఎలా చెప్తే అలాగా చేసి యజమానికి చాలా ఇష్టడిగా ఉండేవాడు. కొన్ని రోజులైన తర్వాత ఆ రోమియుడు చనిపోయిన చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆయన ఆస్తిపాస్తులన్నీ ఎవరి మీద రాశాడు అని చూచినప్పుడు ఆ వీలునామాలో ఆ చదివితే దాంట్లో ఉన్నది ఏంటంటే, ఆ ఆస్తి అంతా కూడా మార్సిలస్ అనే బానిస పేరున రాసినట్టు అందులో అక్కడ ఉన్నది. అయితే తన ఆస్తిలో ఏదో ఒక దానిని కుమారుడు అయిన వాడు తీసుకోవచ్చు అని రాశాడు. మిగిలింది మార్సిలస్కు బానిసకు అంత చెందుతుంది అని రాశాడు. ఆ వీలునామాను చదివిన కుమారుడు వెంటనే కుమిలిపోయాడు. అయితే ఆ కుమారుడికి ఒక చక్కటి ఆలోచన వచ్చింది. నేను మార్సిలస్ను తీసుకోగలిగితే, ఆ బానిసను నేను తీసుకోగలిగితే ఆ బానిసకున్నదంతా కూడా నా సొంతమే అయిపోతుంది కదా అని ఆలోచన చేసి ఆ బానిసను చేర్చుకొని ఆ ఆస్తికి వారసుడైపోయాడు. కాబట్టి ఈరోజు మన కోసం దరిద్రుడిగా మార్చబడి ఈ లోకానికి వచ్చి రక్తం కార్చి ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచిన ఆ యేసయ్యను నీ సొంతంగా చేసుకుంటే నువ్వు యేసయ్య స్వాస్థ్యానికి అంతటికీ వారసుడు అయిపోతావు. God bless you all. మరణాత షాలోమ్. ఆ రీతిగా మారి బహుమానాలు పొందుకొని స్వాస్థ్యాన్ని పొందుకొని గొప్ప కుమారుడిగా దీవించబడాలని కోరుకుంటూ మరణాత షాలోమ్. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.